ఇది పైన తుడుస్తాను.
చూడు.
పండగ కదా, న్యూ ఇయర్ కదా.
ఆహా,
కొంచెం అన్ని పై పైన తుడుచుకుంటాను.
చూడు, మంచిది.
మొన్న అన్ని దులిపేశాను క్రిస్మస్ ముందు.
క్రిస్మస్ దులిపావా?
మళ్ళీ కొంచెం పై పైన అన్ని దులిపేద్దాం.
జాగ్రత్త, జారి పడతావు.
పడంది. మన అల్మార్లో మొత్తం సర్దాను.
ఆహా.
ఇంకే ఇది అద్దం అది కొంచెం దుమ్ముగా కనబడుతుంది.
పండగ కదా, తుడుచుకోవాలి.
పండగ అని అన్ని
న్యూ ఇయర్ కదా, ఎల్లుండు, రేపు. రేపు అయిపోయింది దూకితే.
ఎప్పటికప్పుడు తుడుచుకుంటాను ఉండాలి. మనకు పెద్ద దుమ్ము ఉండదు. ఒకసారి చేయాలంటే చాలా దుమ్ము ఉంటుంది.
అవును, ఎప్పటికప్పుడు తుడుచుకుంటా ఉండు. టీవీ జాగ్రత్త, జారి పడిద్ది.
జాగ్రత్తగా తుడుస్తాను. తీస్తాను. వేస్తాను తర్వాత మళ్ళీ అన్ని తుడుచుకున్న
అదే తుడుచుకున్నా మళ్ళా వెయ్యి.
తుడిచాక వేస్తాను.
అన్ని వాషింగ్ మిషన్ వేసేద్దాం.
వేసేస్తావా?
ఆ, అన్ని వేసేస్తా.
తీసేయి.
ఇక్కడ తర్వాత వేస్తాను. అన్ని తెచ్చుకొని.
ఓకే.
ఇవన్నీ వాషింగ్ మిషన్.
వాషింగ్ మిషన్లో వెయ్యి.
ఎప్పటికప్పుడు సర్దుతాను ఉంటాగా.
చెప్తున్నా, ఇంకా ఇవాళ నుంచి ఈ సంవత్సరం ఎండ అయిపోతుంది కదా.
అవునులే.
రేపు శుభ్రం క్లీనింగ్ అనుకో నీట్గా.
చేస్తాను. వారం వారం ఇవన్నీ మార్చుకుంటాను.
అదేలే. ఆన్ అయిందా మిషను?
వేస్తా వాషింగ్ మిషన్లో బట్టలు.
వేసావా? తడిగుడ్డ వేస్తావా?
వేయాలి.
బెడ్రూమ్ తుడుస్తున్నావా?
కూర్చున్నాను.
చూడు, తుడిచి తర్వాత తడిగుడ్డ వేస్తావుగా.
ఇచ్చేసాక తడిగుడ్డు పెడతాను.
అలాగే అలాగే, అలా చేసి నీట్గా ఉంటాయి ఇల్లు.
ఇలా రెగ్యులర్గా తుడుచుకుంటూ ఉంటావా వంటగదులు ఇవన్నీ?
అవును.
అందులో రేపు న్యూ ఇయర్గా ఇంకొంచెం నీట్గా చేస్తున్నాం.
తుడిచే.
అది
లైజాల్.
లైజాల్ తడిగుడ్డ వేయటాక. లైజాల్ వేసుకొని దాంతో తుడుస్తావు మొత్తం.
తర్వాత వేస్తా.
అదే ఊడ్చిన తర్వాత మొత్తం నీట్గా తుడిచిన తర్వాత బెడ్షీట్లు వేస్తావా?
ముందు తుడిచేసుకొని, ఎందుకంటే కింద దుమ్ము పడింది కదా, తుడిచేసాను అనుకో, తర్వాత బెడ్షీట్ లేదు.
ఆ, ఆ. అదే అదే పని చేయి. అలాగే. పట్టాలు వేస్తున్నావు ఉతికిని.
తుడిచావు కదా, ఈ బట్టలు వేసేస్తాను.
ఆ, ఆ. వేసేసి బాగుంటుంది.
వెలిగిస్తాను సాంబ్రాణి.
సాంబ్రాణి వెలిగిస్తావా? వెలిగించు, మంచి వాసన బాగుంటుంది, మంచిది. బెడ్షీట్ సర్దావా?
వేసాను వేరేది.
ఓకే ఓకే, బాగుంది నీట్గా.
టీ పెట్టుకున్నాను.
టీ పెడతావా? పెట్టు, తాగుదాం. ధూప్ స్టిక్స్ పెడుతున్నావా? సరే, పొయ్యి దగ్గర వెలిగిస్తావా?
వెలిగించుకుంటాను.
ఇచ్చావా?
ఇక్కడ పెడతా. బెడ్రూమ్లో ఒకటిను, హాల్లో ఒకటి పెడదాం.
పెట్టు, మంచి సువాసన వస్తుంది, బాగుంటుంది. ఇందులో కుండలో పెట్టేస్తున్నావు అది.
ఎలా వస్తుంది సాంబ్రాణి.
బాగుంటుంది.
అదే.
పెడుతున్నావా?
కొంచెం టీ తాగితే కానీ హుషారు వస్తుంది.
అదే.
లేచి అవన్నీ అంట్లు తోమాలి.
కొంచెం అలుపు వస్తుందిలే, కొంచెం అవన్నీ క్లీనింగ్ చేసుకున్నావుగా. అలుపు వస్తున్నావా? పంచదార. అంట్లు తోముతున్నావా?
అంట్లు తోమేస్తున్నాను. అంట్లు తోమేస్తే పని అంతా అయిపోయింది, వంట పని చేస్తుంది.
సరే సరే. హాయ్ ఫ్రెండ్స్, టీ పెట్టుకొని తాగుతున్నామండి. పాపం వర్క్ చేసింది కదా, ఇంట్లో క్లీనింగ్ చేసింది, కొంచెం టీ తాగాలనిపించి టీ తాగుతున్నాము.
ఈ రోజుకి ఇదండి వీడియో. మరిన్ని వీడియోలతో మిమ్మల్ని కలుస్తాము. మీకు గనక ఈ మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతకన్నా కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్, తెలిసిద్ది బాగా.
కామెంట్ చేయండి.
అంటే మేము ఎలా చేయాలి, ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్ చేయాలా, లేదా మా వీడియోస్ ఎలా ఉన్నాయి అది మాకు తెలియజేస్తే మేము ఇంకా ఇంప్రూవ్ చేయడానికి అవకాశం ఉంది. కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, మంచి మంచి కామెంట్స్. అలాగే మీరు కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, thank you అండి వాచింగ్ ఫర్ the video.